ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల రెండో మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం TNGO function hall, VDOS colony, Yellandu cross road, Khammam. ఈ ఆరాధనలో ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. చీకటి దురాత్మ శక్తుల చేత పీడించబడేవారు విడుదల పొందుకున్నారు. పక్షవాతము, క్యాన్సరు, కిడ్నీకి సంబంధించిన భయంకరమైన వ్యాధులతో బాధపడేవారు కూడా వచ్చి గొప్ప కార్యాలు పొందుకుంటున్నారు. గర్భఫలము లేని వాళ్ళు గర్భఫలములు పొందుకున్నారు. మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జీవితాలు మార్చే సందేశం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అక్టోబర్ 8 ఉదయం 9 గంటలకు.
యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదా? మరి ప్రతి ఉదయం దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారు కదా? వాక్యాన్ని మరి చదువుతూ అనుదినము ప్రార్థిస్తున్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రతి ఉదయం కూడా దేవుడిచ్చే శ్రేష్టమైన వాక్కులు మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తున్నాయి. ఎందుకనంటే అవి దేవుని యొక్క వాగ్దానాలు. మరి నేను చెప్పేది కాదండి, దేవుడే మీతో మాట్లాడుతున్న మాటలు. ఆయన ఏ మాట మనకిచ్చినా, ఏ వాగ్దానం మనకు చేసినా ఆ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ బిడ్డలారా, ఈ ఉదయకాలం కూడా దేవుడి యొక్క శ్రేష్టమైన వాగ్దానం కొరకు మీరు ఎదురు చూస్తున్నారని నేను నమ్ముతున్నాను. మన కొరకు మంచి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఇచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 41వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు. ప్రేస్తలాడండి. ఎంత చక్కని మాట అండి.
దేవుని బిడ్డ, రోగశయ్య మీద దేవుడంట వారిని ఆదరిస్తాడంట. అవును కదా? మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ప్రతి ఒక్క పరిస్థితుల్లో కూడా, ప్రతికూలమైన పరిస్థితుల్లో మనల్ని ఆదరించే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. రోగశయ్య మీద ఉన్నప్పుడు, అంటే రోగంతో మంచాన పడి ఉన్నప్పుడు నిన్ను ఆదరించే వారు లేక బాధపడుతున్నావేమో, పలకరించే వారు లేక మరి ఎంతగానో బాధపడుతున్నావేమో. మరి నీకు నీ శరీరంలో ఉన్న రోగాన్ని బట్టి ఒకవేళ నీ భర్త నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయిన పరిస్థితి ఏమో, నువ్వు బలహీనరాలు అయిపోయావు, ఇక నీలో బలం లేదు, నువ్వు నాకెందుకు పనికొస్తావు, ఇక నువ్వు మంచానికి పరిమితమైపోయావు కదా, నువ్వు నాకు అవసరం లేదు అని ఒకవేళ విడిచిపెట్టారేమో, ఒకవేళ నీ బిడ్డలు విడిచిపెట్టారేమో, ఒకవేళ నీ బంధువులు విడిచిపెట్టారేమో. ప్రియ దేవుని బిడ్డ, ఆదరించవలసిన వారు అటువంటి సమయంలో మరి రోగశయ్య మీద, అంటే మంచం మీద రోగంతో నువ్వు పడి ఉన్న వేళ ఎవరైతే నిన్ను ఆదరిస్తారని ఎదురు చూసావో వారు ఆదరించకపోగా నిన్ను విడిచిపెట్టి నువ్వు బలహీనరాలు అని నిన్ను త్రోసివేసి వెళ్ళిపోయి ఉన్నారేమో. ఒకవేళ ఈరోజు బాధపడుతున్నావా, కృంగిపోయి ఉన్నావా, నీ భార్య కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ బిడ్డలు కావచ్చు, ఎవ్వరు కూడా నిన్ను ఆదరించలేదు కాదు. కానీ ఈ ఉదయకాలం నీ దేవుడిని నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నువ్వు రోగశయ్య మీద పడి ఉన్నప్పుడు, రోగముతో మంచాన పడి ఉన్నప్పుడు నిన్ను ఆదరించే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. అంత మాత్రమే కాదు, ఆదరించడమే కాదు, ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు. ఎంత గొప్ప మాట అండి. ఆయన ఆదరిస్తూ మనల్ని స్వస్థపరిచే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, స్వస్థత లేక బాధపడుతున్నారా? ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయినారా? రోగం కుదరలేదు, ఎక్కడికి వెళ్ళినా కుదరని రోగంతో బాధపడుతున్నారా? మంచానికి పరిమితం అయిపోయి ఉన్నారేమో, ఆ బెడ్ మీద కన్నీరు కారుస్తున్నారేమో, ఇక నాకు స్వస్థత రాదేమో అని అనుకుంటున్నారేమో. నాకు డాక్టరు ఇక నేను బ్రతకనని చెప్పాడు కదా, ఇక నాకేమాత్రం స్వస్థత వస్తుంది, నేను బాగుపడతానా? భయంకరమైన క్యాన్సరే, హెచ్ఐవి, అలాగే భయంకరమైన దీర్ఘకాలిక వ్యాధులే, ఈ మంచం మించి నేను లేవగలనా, నేను నడవగలనా, మరి నాకు స్వస్థత వస్తుందా అని ఒకవేళ దిగులుతో ఉన్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరుస్తానని ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన నీ దగ్గరకు వచ్చి నిన్ను ముట్టి నిన్ను బాగు చేసే దేవుడై ఉన్నాడు, నిన్ను ఆదరించే దేవుడై ఉన్నాడు కదండి. ఎంతోమంది రోగులు, బలహీనులు యేసయ్య దగ్గర తీసుకురాబడినప్పుడు ఎంతోమందిని దేవుడు ముట్టి స్వస్థపరిచారు, బాగు చేశారు. అదే దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. నిన్ను ముట్టి బాగు చేస్తానన్నాడు, నిన్ను నేను ఆదరిస్తానని ప్రభు అంటున్నారు. చూడండి, ఆ పక్షవాయు రోగిని దేవుని దగ్గరకు, యేసయ్య దగ్గరకు కొంతమంది వ్యక్తులు మోసుకొని వచ్చినప్పుడు ఆ మంచంతోనే పేతురు ఇంట్లో దించారంటండి. దేవుని బిడ్డలారా, మరి ఒక ఆయన ఇంట్లో అది మంచంతో దించినప్పుడు అప్పటి వరకు బెడ్ మీద ఉన్న వ్యక్తి అండి. ఆ వ్యక్తి మరి ఎన్ని సంవత్సరాలుగా ఆ పక్షవాయువుతో బాధపడుతూ మంచానికి పరిమితం అయిపోయారు దేవుని బిడ్డ. కానీ అటువంటి వ్యక్తిని యేసయ్య దగ్గరకు తీసుకొచ్చినప్పుడు యేసయ్య ముట్టి స్వస్థపరిచాడు. యేసయ్య అన్నారు, నీ పరుపునెత్తుకును నడువు అని ప్రభు చెప్పారు. మరి ఆ మాట అనగానే స్వస్థత నొందుకుని ఆ పరుపు ఎత్తుకుని ఆయన నడిచాడు. దేవుని బిడ్డలారా, ఆ రోగశయ్య మీద ఉండిపోలేదు ఆయన, ఆ మంచానికి పరిమితమైపోలేదు. దేవుడు లేవనెత్తాడు, స్వస్థపరిచాడు, బాగు చేశాడు, నడిపించాడు. ఈ ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పక్షవాయువుతో బాధపడుతూ మంచానికి పరిమితమైపోయావా? అందరూ తృణీకరిస్తున్నారా? అందరూ నిన్ను త్రోసివేసిన స్థితిలో ఉన్నావా? మరి ఇక నాకు స్వస్థత రాదనుకుని బాధపడుతున్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నిన్ను నేను స్వస్థపరుస్తానని ప్రభు మాటిస్తున్నారు. నిన్ను నేను ఆదరిస్తానని ప్రభు మాటిస్తున్నారు. మరి ఒక వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? నీ దేవుడు నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడు కనుక ఈ ఉదయకాలం నీతో మాట్లాడారు. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ధైర్యం తెచ్చుకొని మరి ఈ యొక్క వాగ్దానాన్ని నమ్మండి. దేవుడు మీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. నేను చిన్న ప్రేయర్ చేయబోతున్నాను మీ కొరకు. మీరందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే అందరూ నాతో పాటు ఏకీభవించండి, ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధుడా, మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ కీర్తనాకారుడు మాట్లాడిన విధంగా రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, దేవాను వారిని స్వస్థపరచుదు అని ప్రభువా నా తండ్రి అయ్యా నాయన చక్కటి వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. అవునయ్యా, రోగశయ్య మీద అయ్యా ఇదిగో తండ్రి పడి ఉన్న వారిని ఈ లోకంలో ఎవరు ఆదరించేవారు లేరయ్యా నాయన, స్వస్థపరిచేవారు లేక ఎంతోమంది కృంగిపోయిన స్థితిలో ఉన్నారు. ఒకవేళ ఈ వాగ్దానం వింటున్న వారు, వాగ్దానం చూస్తున్న బిడ్డలు మంచానికి పరిమితమైపోయారేమో, సంవత్సరాలు సంవత్సరాల తరబడి ప్రభా ఆ మంచం మీదే ఉంటున్నారేమో ప్రభా, అందరూ తృణీకరించబడిన జీవితమేమో, ఎవరి ఆదరణ లేక ఉన్న జీవితమేమో, ఒకవేళ భర్త విడిచిపెట్టిన పరిస్థితి ఏమో, ఒకవేళ భార్య విడిచిపెట్టిన పరిస్థితి ఏమో, బిడ్డలే ప్రభు విడిచిపెట్టిన పరిస్థితి ఏమో ప్రభా, ఆ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని వారిని స్వస్థపరచుదువు గాక, వారికి మంచి ఆరోగ్యం కలుగు చేయదువు గాక. అలాగే నాయన క్యాన్సర్ అయినా, HIV అయినా, ఎటువంటి మరణకరమైన వ్యాధులైనా, ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధులైనా సంపూర్ణ స్వస్థత నీ బిడ్డలకు కలుగును గాక. యేసయ్యా, ప్రతి ఒక్కరిని నువ్వు ముట్టినందుకు వందనాలు. అలాగే ఆత్మీయ రోగమైన, మానసిక రోగమైన, అయా నా తన శారీరక రోగమైన నువ్వు స్వస్థపరచుదువు గాక. నువ్వు స్వస్థపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ ఏ నాయనా ప్రభా, ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో ఈ గొప్ప కార్యాలు చేస్తున్నందుకు వందనాలు అయ్యా. ఈ దినమంతా నీ ప్రెజెన్స్ అయ్యా మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.